ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని పొదలకూరు టీడీపీ కార్యాలయంలో ఘనంగా చేశారు. మండల పార్టీ నాయకులు కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించి సీఎంకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి టీడీపీ నాయకులకు పంచిపెట్టారు. అనంతరం పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. అనంతరం స్థానిక వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు తలచేరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం టీడీపీ అధినేత చంద్రబాబు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు. దివాలా తీస్తున్న రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే చంద్రబాబు మళ్లీ సీఎం కావాలన్నారు. దేశ రాజకీయాలతో పాటు తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో చంద్రబాబు చెరగని ముద్ర వేశారని, 15 ఏళ్లు ముఖ్యమంత్రిగా, 15 ఏళ్లు ప్రతిపక్ష నేతగా తన రాజకీయ ప్రస్థానం కొనసాగిందని, సైబరాబాద్ రూపశిల్పిగా నగరాన్ని విశ్వవేదికపై నిలిపిన చంద్రబాబు హైదరాబాద్ను IT హబ్గా తీర్చిదిద్దారన్నారు. అమరావతి రాజధానికి చంద్రబాబు సరికొత్త ఆలోచనలు తోడయ్యాయని, నవనగరాలు సమ్మిళితమయ్యేలాగా అమరావతికి రూపకల్పన చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోవూరు బక్కయ్య నాయుడు, కోవూరు పెంచల భాస్కర్ రెడ్డి, పులిపాటి వెంకటరత్న నాయుడు, కలిచెట్టి భాస్కర్ రెడ్డి, బోగోలు భాస్కర్ రెడ్డి, కరియాల శ్రీనివాసులు, డేగ హరినారాయణ, ఐతా సురేష్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మన ప్రీతమ నాయకుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, విజనరీ లీడర్, ఈ రాష్ట్ర విభజన ఆంధ్రప్రదేశ్ ఆశా జ్యోతి, పోలవరం సృష్టికర్త గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రీతమ నాయకులు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆయన ఆధ్వర్యంలో ఈరోజు పొదలకూరులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, చంద్రబాబు నాయుడు అభిమానులు, కూటమి నాయకులు అందరితో కలిపి ఆయన జన్మదిన కార్యక్రమాల్ని వేడుకగా నిర్వహించడం జరుగుతుంది. నిరంతరం పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేసే చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో కలకాలం ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి ఆయన సేవలు అందించే విధంగా భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, పేద ప్రజలకి అభ్యున్నతి కోసం నిరంతరం ఆలోచించే ఆ మహనీయుడు ఆలోచనలు ఇంకా చురుగ్గా ఈ రాష్ట్ర నవ్యాంధ్ర నిర్మాణానికి తోడ్పడే విధంగా భగవంతుడు సహకరించాలని, ఆయన ఆలోచన రూపంతో యువత, విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి చెందాలని, ఈ రాష్ట్ర అభివృద్ధే ఆయన జీవిత లక్ష్యమని అనేకసార్లు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లేదాకా ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి కొనసాగాలని, అందుకు ఈ రాష్ట్ర ప్రజలందరూ భగవంతుడి ఆశీస్సులు ఆయన నిండుగా ఉండాలని, ఆయనకి ఆయన కుటుంబం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఈ రాష్ట్రం కోసం పనిచేసే ఆయనకి మేమందరం కూడా ఎప్పుడు వెన్నంటి నిలుస్తామని, గత ఎన్నికల్లో ఆయనకి ఆయన మీద ఉన్న నమ్మకంతో అఖండ విజయాన్ని చేకూర్చిపెట్టినటువంటి ఈ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన నిరంతరం కష్టపడే విధంగా మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో ఆయన ఒక యువతకి మార్గదర్శి, రైతుకి వెన్నుముక, పార్టీకి ఆయనే మొత్తం ఒక ఎత్తు జాతీయ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీని కార్యకర్తల్ని కాపాడుకుంటూ ఆయన ముందుకు సాగే విధంగా భగవంతుడి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పోయిన సంవత్సరం జన్మదిన వేడుకలు మా పొదలకూరులో నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి జన్మదిన శుభాకాంక్షలు. ఆ దేవుని ఏడుకొండల స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.